హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎరపద్యాకు పప్పు చేస్తున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే ఎరపద్యాకు. మీలో ఎంతమందికి ఈ ఆకుకూర తెలుసో కమెంట్ చేయండి. ఈ ఆకుకూర ఎక్కువగా పల్లెలోనే దొరుకుతుంది. ఈ ఆకుకూరతో పప్పు చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎరపద్యాకు పప్పు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం హాఫ్ కప్ పచ్చి వేరుశెనగ గింజలు, 2 స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు రుచికి తగినంత, చింతపులుసు 4 స్పూన్లు. మొదట ఆకుకూరను బాగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 1 కప్పు కడిగిన కందిపప్పు, 8 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసిన 15 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఒక 20 చిన్నవి, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, కరివేపాకు కొద్దిగా, ఆవాలు 1 స్పూన్. ఇప్పుడు మనం పప్పు ఉడికించుకోవడానికి కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో 2 స్పూన్ల నూనె వేసి అందులో కడిగిన కందిపప్పు వేసి ఒక 1 మినిట్ వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయలు, జీలకర్ర, మెంతులు వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే పచ్చి వేరుశెనగ గింజలు, ధనియాల పొడి, పసుపు పొడి కూడా వేసి బాగా కలుపుకొని ఆల్రెడీ కడిగి పెట్టుకున్న ఆకుకూరను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు కందిపప్పుకి 3 కప్పులు నీరు వేసి కుక్కర్ మూత పెట్టి 7 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఈ పప్పును ఉడికించుకుంటే సరిపోతుంది. 7 విజిల్స్ తర్వాత మనకు పప్పు ఈ విధంగా ఉడికింది. దీంట్లో రుచికి తగినంత ఉప్పు, చింతపులుసు వేసి మెత్తగా రుద్దుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకి మనం పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టి 2 స్పూన్ల నూనె, ఆవాలు, కట్ చేసిన చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసి అందులోనే కరివేపాకు కూడా వేసి ఒక 5 నిమిషాలు పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పోపును ఈ పప్పులోకి వేసుకుంటే మనకెంతో రుచికరమైన ఎరపద్యాకు పప్పు రెడీ అయిపోయింది. ఇది రాగి ముద్దలోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. Bye friends.